అది ఒక రమణీయ పుష్పవనము, ఆ వనమందొక మేడ, మేడపై అది ఒక మారుమూల గది. ఆ గది తలుపులు తీసి మెల్లగా పదునైదేండ్లు ఈడుగల బాలిక, పోలిక రాసపిల్ల, జంకొదవెడు కాళ్ళతోడ దిగుచున్నది క్రిందకు మెట్లు మీదుగన్. కన్యలాగే వాలకము కనబడుచున్నది, కన్యలాగే వాలకము కనబడుచున్నది. కాదు కాదు, ఆ చిన్ని గులాబీ లేత అరచేతులలో పసిబిడ్డయున్నట్లున్నది. ఏమి కావలయునో గదా ఆమెకు, అచ్చుగుద్దిన ఎట్లున్న విరుపురేఖ, ఎవరో ఎనరాదది ఆమె బిడ్డయే. దొరలు ఆనంద బాష్పాలో, దొరలు ఆనంద బాష్పాలో, పొరలు దుఃఖ బాష్పంబులుగాని అవి గుర్తుపట్టలేము. రాలుచున్నవి ఆమె నేత్రాల నుండి, రాలుచున్నవి ఆమె నేత్రాల నుండి బాలకుని ముద్దు చెక్కు దద్దాల మీద. గాలి తాకున జలతారు మేలి ముసుగు జారెనొకింత, అదిగో చిన్నారి మోము పోల్చుకున్నాములే. కుంతిభోజపుత్రి సిద్ధ సుకుమారి ఆమె కుంతి కుమారి.